ఎప్పుడు ఇలా ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వస్తుంది, ఇలా బయటికి వచ్చి మా పార్టీ వాళ్ళు ఒకరికొకరి మీద ఇలా బురద జల్లుకునే పరిస్థితి అనేది కలుగుతుందని నేను కళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఒక శాసనసభ్యురాలు, ఒక పాలిట్ బ్యూరో మెంబర్, కడప జిల్లా అధ్యక్షులు వాసన్న ఈరోజు మాకు కొత్తగా పరిచయమైన వ్యక్తి కాదు, మా తెలుగుదేశం పార్టీలో ఒక సభ్యుడు. అటువంటి వ్యక్తి ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించి పునాదుల నుంచి కష్టపడిన ఒక సీనియర్ మోస్ట్ అయినటువంటి మరి మామగారు లక్ష్మీరెడ్డి గారి గురించి ఆయన ఒక మాట్లాడడం కానివ్వండి, ఆయన ఫేక్ ఆడియోలు కానివ్వండి, వీడియోలు కానివ్వండి, అది కూడా ఒక గౌరవమైన ఒక సభలో, అంటే ఒక మినీ మహానాడు అనేది ఏర్పాటు చేసుకున్నారంటే ఆ కార్యక్రమం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి మాత్రం సంబంధించింది. అటువంటి కార్యక్రమంలో ఇలాంటి చిల్లర చిల్లర ఏవో వాళ్ళ వ్యక్తిగతంగా మనసులో ఉన్న విషయాలు అక్కడ స్టేజ్ పైన ప్రస్తావించి అంతమంది సభ్యుల ముందర ఒక తెలుగుదేశం పార్టీ సీనియర్ మోస్ట్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కించపరచాల్సిన అవసరం అయితే అసలు లేదు. అందులోనూ మేము 2014 నుంచి కూడా నేను కార్పొరేటర్గా ఎదిగిన టైం నుంచి కూడా వాసన్న మమ్మల్ని గమనిస్తున్నాడు. మా శక్తి సామర్థ్యాలు, ప్రజల్లో మాకున్న విలువ, మా పైన ఉన్న విశ్వాసము, ఒక నమ్మకము, లక్ష్మిరెడ్డి కుటుంబం, ఉమాదేవి అంటే ఒక తెలుగుదేశం బ్రాండ్ అంతే. తెలుగుదేశం కోసం వీరు అహర్నిశలు పనిచేసి పార్టీ కోసం వాళ్ళ సాయశక్తుల వాళ్ళ కష్టంతో కూడి ఈరోజు పార్టీని ఈ స్థితిలోకి వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండాను ఎగిరేసినాము అంటే నా కుటుంబ కష్టం, మా కష్టం, ఆ శక్తి సామర్థ్యాలు ఏందో కూడా వాళ్ళకి తెలుసు. ఈరోజు కేవలం వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కోసం కేవలం తెలుగుదేశం పార్టీలో లక్ష్మిరెడ్డి కుటుంబం, ఉమా అనే వాళ్ళు ఉండకూడదు, ఏకఛత్రాధిపత్యంగా మేమే ఏలాల కడపను, మా కడపలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి వారు లేకుండా తుడిచిపెట్టుకుపోతే మాకు ఇంకా తిరిగే ఉండదు, మాకు ఎవరు అడ్డు అనేదే ఉండదు, మేమే ఏలొచ్చు అనే ముఖ్య ఉద్దేశంతో మా మామగారి మీద ఈరోజు ఆయన వయసు 75 సంవత్సరాలు, గౌరవప్రదంగా ఆయన జీవిస్తున్న విధానం స్ఫూర్తిదాయకం ప్రతి ఒక్కరికి. ఎక్కడే గాని ఒక మచ్చలేని వ్యక్తి, ఎన్నో అక్రమ కేసులు ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్ళిన వీరుడైన ఈరోజు ఆయన మీద ఈ రకంగా బురద చల్లడం కోసం ఇవన్నీ కూడా ఒక అంటే ఆయనకు చేతనైన విద్య అని మేము చెప్పాలా? ఒక రకంగా చెప్పాలంటే వాసన్న గారికి చేతనైన విద్య ఉన్నట్లుంది. తిమ్మిని నమ్మిని నమ్మిని తిమ్మిని చేసి ఈరోజు మామగారి మీద ఇలాంటి అభాండాలు వేయడం చాలా బాధాకరము. ఇదేదో సిల్లీగా చిన్నపిల్లలు కన్నా కొట్లాడుకున్నట్లు తెలుగుదేశం పార్టీలో మనమే ఇలా ఉంటే రేపు మహానాడులో ఎలా అనే ఒక చిన్న సంస్కారం కూడా వారికి లేకుండా నేను మినీ మహానాడులో మరి ప్రస్తావించాల్సిన టాపికే కాదు, వీలైతే.